గులాం నబీ ఆజాద్ కాంగ్రెస్ని వీడి కొత్త పార్టీ పెట్టాడు. ఆ కొత్త పార్టీని ఇప్పుడు బలోపేతం చేయడానికి ట్రై చేస్తున్నాడు. అదే సమయంలో ఖర్గే కూడా కొత్త కమిటీ చేసి సీనియర్లు అందరినీ మళ్ళీ కాంగ్రెస్లోకి రావాలని ఆహ్వానిస్తున్నాడు. అదే ఎఫెక్ట్ టీ కాంగ్రెస్ సీనియర్ల పైన కూడా ఉంటుందా? అంటే దానివల్ల రేవంత్ రెడ్డికి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా?
సో ఢిల్లీ పరిణామాలు చూస్తుంటే కనుక ఢిల్లీలో ఏం జరుగుతుంది, ఇటీవల కాలంలో వెళ్ళినటువంటి సీనియర్లని ఎవరైతే సోనియా గాంధీని, రాహుల్ గాంధీని వ్యతిరేకిస్తూ లెటర్లు రాశారో వాళ్ళని మళ్ళా తిరిగి తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం ఖర్గే చేస్తున్నాడు. కొత్తగా ఏఐసిసి అధ్యక్షుల బాధ్యతలు స్వీకరించినటువంటి ఖర్గే ఒక కొత్త తరహాలో ఆయన వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నటువంటి క్రమంలో ఇటీవల కాలంలో గులాం నబీ ఆజాద్ కాంగ్రెస్ పార్టీని వీడి ఆయన కొత్త పార్టీ జమ్మూ కాశ్మీర్లో పెట్టుకున్నాడు. జమ్మూ కాశ్మీర్లో పెట్టుకున్నటువంటి కొత్త పార్టీని బలోపేతం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయనతో పాటు జమ్మూ కాశ్మీర్కి సంబంధించి అనేక మంది లీడర్లు కూడా ఆయనతోటి వెళ్ళారు. ఆయన కొత్త పార్టీతోటి రాబోయేటువంటి ఎన్నికల్లో పోటీ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన కొత్త పార్టీని బలోపేతం చేసుకునేటువంటి పనిలో చాలా బిజీగా ఉన్నారు. అయితే ఇదే సమయంలో గులాం నబీ ఆజాద్ని తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావాలనేటువంటి ప్రయత్నాల్ని చాలా సీరియస్గా ఖర్గే చేస్తూ ఉన్నాడు. దానికి సంబంధించి ఒక సీనియర్లతో కూడినటువంటి ఒక కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీ ఏంటి, బీహార్ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి భూపేందర్ సంథింగ్ పీసీసీ అధ్యక్షుని, అలాగే హిమాచల్ ప్రదేశ్ సంబంధించినటువంటి సీనియర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ని ఒక కమిటీగా ఏర్పాటు చేసి గులాం నబీ ఆజాద్ దగ్గరికి ఒక ఆహ్వానాన్ని పంపించారు. సో ఆహ్వానం పంపిస్తే సంప్రదింపులు జరుగుతూ ఉన్నాయి. ప్రాథమికంగా మనకు అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే ఢిల్లీ నుంచి అందుతున్నటువంటి సమాచారం గులాం నబీ ఆజాద్ తిరిగి మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది మనకున్నటువంటి విశ్వసనీయ సమాచారం. బహుశా 26 జనవరి 26 తర్వాత ఆ చేరికలు ఉంటాయని చెప్పి కూడా అంటూ ఉన్నారు. అంటే ఈ మొత్తం ఎపిసోడ్ని మనం ఎందుకు చెప్తున్నాం అంటే, ఈ మొత్తం ఎపిసోడ్ చూస్తే మల్లికార్జున ఖర్గే ఏఐసిసి అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైతే సీనియర్లు పార్టీని వీడి వెళ్ళిపోయారో వాళ్ళందరినీ ఆహ్వానించేటువంటి ప్రయత్నానికి శ్రీకారం చుట్టాడని చెప్పేసి ఒక ఒపీనియన్కి మనం రావచ్చు. సో దాంట్లో భాగంగా ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఆపరేషన్ కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా, ఈవెన్ పంజాబ్లో కూడా అమరీందర్ సింగ్ వెళ్ళిపోయి కొత్త పార్టీ పెట్టుకున్నారు. సో ఆయన్ని కూడా ఆహ్వానించేటువంటి అవకాశం ఉంది. అలాగే ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో కానీ లేదా తెలంగాణలో కానీ, తెలంగాణలో రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని కోరుకుంటున్నటువంటి పార్టీల్లో కాంగ్రెస్ పార్టీ మొట్టమొదట ఉంది. సో ఆ క్రమంలో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అధికారంలోకి తీసుకురావాలి అనేటువంటి అంశం మీద మల్లికార్జున ఖర్గే ఇప్పటికే కసరత్తు చేస్తున్నాడు. ఇటీవల కాలంలో ఇక్కడ ఉండేటువంటి పరిస్థితుల్ని దిగ్విజయ్ సింగ్ కూడా ఆయనకి అందజేయడం జరిగింది. సో ఆయన ఇప్పుడు ఏ విధంగా అయితే సీనియర్లు మళ్ళా తీసుకురావాలి అని ఆలోచిస్తూ ఉన్నాడో అలాంటి ప్రయత్నమే తెలంగాణలో కూడా చేసేటువంటి అవకాశం లేకపోలేదు. సీనియర్ల మీద ఆయనకు ఉన్నటువంటి అవగాహన, సీనియర్లతోటి పార్టీ ఏ విధంగా బలోపేతం అవుతుంది అనేది ఆయనకి బాగా తెలుసు కాబట్టి, ప్లస్ సీనియర్ లీడర్ కాబట్టి, ప్రత్యేకించి పక్కన కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి లీడర్ మల్లికార్జున ఖర్గే కాబట్టి తెలంగాణ గురించి కూడా ఆయనకి బాగా తెలుసు. సో అందుకే కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి సీనియర్లు ఎవరిని కూడా మల్లికార్జున ఖర్గే వదులుకునేటువంటి పరిస్థితులు లేవు అని చెప్పి చెప్పొచ్చు. ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయారో తెలంగాణలో, వాళ్ళను మళ్ళీ ఆహ్వానించేటువంటి అవకాశం కూడా ఉంది. దానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి కమిటీని కూడా తెలంగాణలో వేసేటువంటి అవకాశం ఉంది ఖర్గే అనేది జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ఆపరేషన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో ఇప్పటికే మల్లికార్జున ఖర్గేని తెలంగాణకు సంబంధించినటువంటి సీనియర్లు కలవడం జరిగింది. కొంతమంది నేరుగా కలిసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతోపాటు సునీల్ కనుగోలు ఇచ్చినటువంటి ఒక రిపోర్టు, అలాగే ఆజాద్ రోహిత్ చౌదరి ఎవరైతే ఏఐసిసికి సంబంధించిన కార్యదర్శులు ఉన్నారో మునుగోడు ఎన్నికలు అప్పటి నుంచి కూడా ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళు ప్రియాంకకు సంబంధించినటువంటి టీంలో మెంబర్స్గా కూడా ఉన్నారని చెప్పి తెలుస్తుంది. సో వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. దాంతోపాటు ఇటీవల కాలంలో మాణిక్య ఠాగూర్ ఒక నివేదిక ఇచ్చినట్టు తెలుస్తుంది. పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కూడా మరొక నివేదిక ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ నివేదికలు అన్నీ కూడా మల్లికార్జున ఖర్గే దగ్గర ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని స్టడీ చేసిన తర్వాత, అధ్యయనం చేసిన తర్వాత ఒక సంచలనమైనటువంటి నిర్ణయం అయితే తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఆ నిర్ణయం ఎలా ఉంటుందంటే హాత్ సే హాత్ జోడో అనేటువంటి కార్యక్రమం జరగబోతుంది. సో ఈ కార్యక్రమం జరిగిన దాన్ని బట్టి మల్లికార్జున ఖర్గే ఏ విధమైనటువంటి చర్యలు తెలంగాణ కాంగ్రెస్ మీద తీసుకుంటారనేది ఆధారపడి ఉంటుంది. ఒకవేళ హాత్ సే హాత్ జోడో కనుక ఫ్లాప్ అయితే, లేదా అది కనుక విజయవంతం కాకపోతే, అప్పుడు మల్లికార్జున ఖర్గే డెఫినెట్గా ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని, సీనియర్లతో కూడినటువంటి కమిటీని వేసి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పరిస్థితులు చక్కదిద్దేటువంటి ప్రయత్నం చేస్తారు అనేది ఇక్కడ ఉండేటువంటి సీనియర్లకు కూడా బాగా సమాచారం ఉంది. సో ఆ క్రమంలో ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైలెంట్గా ఉన్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మునుగోడు ఎన్నికల నుంచి ఆయన దూరంగా ఉంటూ బీజేపీకి ఆ ఎన్నికల సందర్భంగా పరోక్షంగా మద్దతు కూడా ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూసాం. సో ఆయన ఏమన్నాడు, ఆ తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత రాబోయేటువంటి రోజుల్లో నేనే పీసీసీ అవుతాను, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకు వచ్చేటువంటి బాధ్యత కూడా నాదే అనేటువంటి ఒక వీడియో ఆ మధ్య లీక్ అయింది. సో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ పార్టీని నేను వేడను అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. మొదటి నుంచి అదే చెప్తున్నారు, ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. పైగా మల్లికార్జున ఖర్గేకి అత్యంత సన్నిహితంగా కూడా ఉంటారు ఆయన. సో ఈ క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో సీనియర్లకు ప్రాధాన్యత ఉండేటువంటి అవకాశం ఉంది అనే సంకేతం మల్లికార్జున ఖర్గే ద్వారా మనకు ఆయన అక్కడ చేస్తున్నటువంటి ఆపరేషన్ ద్వారా మనం గ్రహించవచ్చు. ఆయన చెప్పకపోయినా ఆయన ఏ విధంగా అయితే ఆపరేషన్స్ కొనసాగిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి అనే దాని మీద మనం తీసుకుంటే కనుక డెఫినెట్గా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్లు వదులుకునేటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ లేదని చెప్పి చెప్పుకోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి పాదయాత్ర అసలు కొనసాగేటువంటి అవకాశం ఉందా అనేది, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాదయాత్ర చేయాలి అని అంటే రేవంత్ రెడ్డి పాదయాత్ర ఎక్కడి నుంచి చేయాలి? ఖమ్మం నుంచి చేయాలంటున్నాడు. సో ఆ క్రమంలో సో ఖమ్మం నుంచి కనుక ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి పాదయాత్ర కనుక చేస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. మొత్తం మీద ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండ్ టీం మాత్రం ఒక సైలెంట్ ఆపరేషన్ అయితే కొనసాగిస్తూ ఉన్నాయి. మల్లికార్జున ఖర్గే నుంచి పాజిటివ్ సంకేతాలు అయితే అందుకున్నారు. సో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వర్గం ఇప్పుడు ఏం చేయబోతుంది అనేది ఆసక్తికరమైన అంశం. ఒకవైపు 13 మంది ఇప్పటికే పీసీసీ కార్యవర్గంలో పదవులు పొందినటువంటి వాళ్ళు రాజీనామాలు చేశారు. ఆ రాజీనామాలను యాక్సెప్ట్ చేశారా లేదా తిరస్కరించారా అనేది కూడా ఇప్పటివరకు తెలియట్లేదు. అది సందిగ్ధంలో ఉన్నాయి. అంటే వాళ్ళు కంటిన్యూ అవుతారా లేదండి. ప్రధానంగా ఆ 13 మందిలో మనం చెప్పుకోదగ్గ లీడర్లు ఎవరైనా ఉన్నారంటే ఎమ్మెల్యే సీతక్క ఉంది. సో ఆమె అసలు కొనసాగుతారా లేదా అనేది, ఆ కార్యవర్గంలో కొనసాగుతారా లేదనేది ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ కూడా ఏం చెప్పలేదు, స్పష్టత ఇవ్వలేదు. సో ఇవన్నీ సందిగ్ధత ఉన్నటువంటి క్రమంలో మల్లికార్జున ఖర్గే సీన్లోకి వచ్చేసి మల్లికార్జున ఖర్గే రంగంలో దిగి ఏం చేస్తాడు అనేది మనం కనుక ఒక క్వశ్చన్ వేసుకుంటే, ఇప్పుడు గులాం నబీ ఆజాద్ని ఆయన ఆహ్వానిస్తున్నారు, మళ్ళీ ఇది పార్టీలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు అని అంటే, ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి వీడి సీనియర్లు వెళ్ళిపోయారో ఇప్పుడు మనం లెక్కేసుకుంటే కనుక బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళినటువంటి కాంగ్రెస్ పార్టీలో నుంచి చాలామంది ఉన్నారు. 12 మంది ఎమ్మెల్యేలతో పాటు అనేక మంది సీనియర్లు ఉన్నారు. ఇప్పుడు డి శ్రీనివాస్ మళ్ళీ చేరేటువంటి అవకాశం ఉందని చెప్పి గత కొంతకాలంగా వినిపిస్తుంది.
అవును.
సో డి శ్రీనివాస్తో పాటు అనేక మంది సీనియర్లు ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు, గుత్తా సుఖేందర్ రెడ్డి కానీ ఇలాంటి వాళ్ళు సీనియర్స్ చాలామంది ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి కానీ లేదంటే బీజేపీలోకి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
మర్రి శశిధర్ రెడ్డి కూడా వాపస్ తిరిగి రావచ్చా?
మరి శశిధర్ రెడ్డి కానీ వీళ్ళందరినీ, మరి శశిధర్ రెడ్డి కానీ డీకే అరుణ కానీ వీళ్ళందరినీ కూడా టచ్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు బీజేపీలో ఆమె యాక్టివ్గా ఉన్నప్పటికీ కూడా డీకే అరుణ ఆమెను కూడా టచ్ చేసేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే మల్లికార్జున ఖర్గే యొక్క కాన్సెప్టు, ఆయన యొక్క ఆలోచన ఏమర్థం అవుతుందంటే సీనియర్లు అనేవాళ్ళు పార్టీకి కావాలి అనేటువంటి కాన్సెప్ట్ ఆయన తీసుకున్నట్టు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే గులాం నబీ ఆజాద్ లాంటి వాళ్ళు 70+ వాళ్ళని కూడా ఆయన మళ్ళీ ఆహ్వానిస్తున్నాడు, దానికి సంబంధించి ప్రత్యేక కమిటీ చేసుకొని ఆయన ఆపరేషన్ చేస్తున్నాడు అని అంటే డెఫినెట్గా మరి శశిధర్ రెడ్డిని కానీ డీకే అరుణ కానీ లేదా ఇంకా ఇంకా చాలామంది వెళ్ళారు, ఇప్పుడు జితేందర్ రెడ్డి కానీ ఇలా రాజగోపాల్ రెడ్డి కానీ వీళ్ళందరినీ కూడా నాకు తెలిసినంత వరకు టచ్ చేసేటువంటి అవకాశం ఉంది.
రాజగోపాల్ రెడ్డి కూడా ఉన్నాడు.
ఆయనకున్నటువంటి పరిచయాలతోటి, పూర్వ పరిచయాలు ఉన్నాయి కాబట్టి అందరితోటి ఒక ప్రత్యేకమైన సీనియర్ల కమిటీని వేసి వాళ్ళందరినీ మళ్ళీ రీబ్యాక్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం డెఫినెట్గా చేస్తారు. ఏమాత్రం బీజేపీలో కనుక అవకాశం ఉంటే, బీజేపీలో కనుక అసహనం లేదా అసంతృప్తి కనుక ఉన్నట్టు గ్రహిస్తే ఇమీడియట్గా వాళ్ళని క్యాచ్ చేసేటువంటి ప్రయత్నం డెఫినెట్గా ఖర్గే చేస్తాడు. దానికి సంబంధించినటువంటి ఒక పెద్ద కమిటీని కూడా వేసేటువంటి అవకాశం ఉంది. రాబోయేటువంటి రోజుల్లో అనూహ్యమైనటువంటి పరిణామాలు తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో వచ్చేటువంటి అవకాశం ఉంది. బహుశా ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డికి చెప్పకుండా, రేవంత్ రెడ్డికి తోటి ప్రమేయం లేకుండా జరుగుతున్నటువంటి పరిణామాల కింద మనం తీసుకోవాలి. కంప్లీట్గా తెలంగాణ కాంగ్రెస్ మీద ఏఐసిసి కాన్సన్ట్రేషన్ చేసింది. అయితే అక్కడ ఏఐసిసి ఏం చేస్తుంది అనేది ఇక్కడ సీనియర్లకు కానీ లేదా రేవంత్ రెడ్డి వర్గానికి కానీ పూర్తిగా అవగాహన ఉండకపోవచ్చు. ప్లస్ వీళ్ళకి చెప్పేటువంటి అవకాశం కూడా లేదు. బట్ వాళ్ళు తీసుకున్నటువంటి డెసిషన్ ఈసారి డ్రాస్టిక్ డెసిషన్ ఉంటే ఉండేటువంటి అవకాశం ఉంది. వీళ్ళెవ్వరూ ఊహించినటువంటి ఒక కీలకమైనటువంటి సంచలనమైనటువంటి నిర్ణయం అయితే తీసుకునేటువంటి అవకాశం ఉంది. దాంట్లో సీనియర్లని ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీగా లేదంటే ఏఐసిసికి సంబంధించిన సీనియర్లతో కూడినటువంటి కమిటీని ఏర్పాటు చేసి మొత్తం ఎవరైతే సీనియర్లు వెళ్ళిపోయారో వాళ్ళందరినీ మళ్ళీ రీబ్యాక్ తీసుకునేటువంటి ప్రయత్నం డెఫినెట్గా జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి ఢిల్లీ పరిణామాలను బట్టి మనం ఒక అంచనాకి రావచ్చు.
దీనివల్ల రేవంత్ రెడ్డి పీసీసీ పదవికి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా? అంటే సీనియర్లు అందరూ తిరిగి వస్తున్నారు కదా, పీసీసీ రేవంత్ రెడ్డి కొనసాగుతాడా లేకపోతే మార్చే ప్రయత్నం జరుగుతుందా?
సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒకవేళ కనుక గులాం నబీ ఆజాద్ విషయంలో దాదాపుగా ఖర్గే సక్సెస్ అయ్యాడు, ఆయన మళ్ళీ పార్టీ నుంచి రీబ్యాక్ తీసుకునేదానికి అనేది అర్థమవుతుంది. అలాగే గతంలో సోనియా గాంధీకి లేదా సోనియా గాంధీ నాయకత్వాన్ని వ్యతిరేకిస్తూ లేఖలు రాసినటువంటి సీనియర్లు చాలామంది ఉన్నారు, కపిల్ సిబల్ కానీ వీళ్ళందరూ. సో వీళ్ళందరూ ఎవరైతే వ్యతిరేకంగా లెటర్లు రాశారో శశి థరూర్ కానీ వీళ్ళందరూ ఉన్నారు చాలామంది, G24 ఏదో అంటారు దాన్ని. వాళ్ళందరూ కనుక మళ్ళా బ్యాక్ వచ్చేస్తే కనుక మళ్ళీ కాంగ్రెస్ పార్టీ బలోపేతం అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు వెళ్ళినటువంటి సీనియర్స్ని అందరినీ కూడా ఇక్కడ కూడా తెలంగాణలో కూడా రాబట్టగలిగితే డెఫినెట్గా రేవంత్ రెడ్డి పీసీసీకి సంబంధించినటువంటి పదవి మీద ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం ఉంది. అయితే వాళ్ళందరూ రావాలి, సీనియర్లందరూ. ఇప్పుడు ఏ విధంగా ఇప్పుడు ఫస్ట్ స్టెప్లో ఖర్గే విజయవంతం అయ్యాడని చెప్పి తెలుస్తుంది, ఆయన నా ఆజాద్ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వస్తాడని చెప్పి తెలుస్తుంది. అదే తరహాలో జమ్మూ కాశ్మీర్లో ఏ విధంగా అయితే సక్సెస్ అయ్యాడో ఖర్గే, అలాగే కనుక తెలంగాణలో కూడా సక్సెస్ అయితే డెఫినెట్గా పీసీసీ అధ్యక్ష పదవికి ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం ఉంది. రేవంత్ రెడ్డికి పీసీసీ అధ్యక్ష పదవి నుంచి పక్కన పెట్టేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఏదైనా జరగచ్చు, ముఖ్యమంత్రినే పక్కన పెట్టినటువంటి చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీకి. సో పీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని పక్కన పెట్టరని చెప్పి మనం చెప్పలేము. వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ అయితే మాత్రం వాళ్ళు ఆగేటువంటి ప్రసక్తి లేదు. వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు కూడా ఇతన్ని కొనసాగించేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అయితే మాత్రం డెఫినెట్గా రేవంత్ రెడ్డికి ఆయన పదవికి మాత్రం ఖచ్చితంగా ఎసరు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆయన పదవికి గన్నం కూడా ఏర్పడేటువంటి అవకాశాలు లేకపోలేదు. అయితే ఈ మొత్తం ప్రక్రియ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణలో ఖర్గే ఎంతవరకు విజయవంతం అవుతారు అనేది చూడాలి. జమ్మూ కాశ్మీర్లో అక్కడ పరిస్థితులు వేరు. సో అక్కడ చాలా ఈజీగా ఆయన సక్సెస్ అయ్యారు. ఎందుకంటే పైగా కాంగ్రెస్ పార్టీ వాదాన్ని 50 సంవత్సరాలు పైగా వినిపించినటువంటి ఆజాద్ ఆయన, కాంగ్రెస్ భావజాలం చాలా పుష్కలంగా బలంగా వినిపించినటువంటి ఆయన, గాంధీ ఫ్యామిలీ నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మారాలని కోరుకుంటున్నటువంటి లీడర్లలో ఆయన ప్రథమంగా ఉన్నారు. ఇప్పుడు గాంధీ కుటుంబం నుంచి కాంగ్రెస్ పార్టీ పగ్గాలు తప్పి ఇప్పుడు ఖర్గేకి వచ్చాయి కాబట్టి ఆయన ఏదైతే అనుకున్నాడో అది జరిగింది కాబట్టి ఆయన మళ్ళీ రీబ్యాక్ అవుతున్నారు. సో ఆయన రావడానికి రీజన్ అది.
ఓకే.
కానీ ఇక్కడ తెలంగాణలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్లు అటు టీఆర్ఎస్ పార్టీకి కానీ లేదా బీజేపీలోకి వెళ్ళినటువంటి వాళ్ళు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అంతర్గత ఇష్యూస్ చాలా ఉన్నాయి. సో వీటన్నిటిని సార్ట్అవుట్ చేసి జమ్మూ కాశ్మీర్లో లాగా ఖర్గే కనుక ఇక్కడ సక్సెస్ అయితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పదవికి గండం అయితే ఉంటుంది అని చెప్పి మనం చెప్పొచ్చు.